హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నా చేతిలో ఉన్నది ఏంటని చూస్తున్నారా? నేను ఎంతగానో ప్రేమగా పెంచుకున్న ఒక కుక్క, దాని యొక్క ఎముక భాగం. అది నా దగ్గర ఉన్నప్పుడు చాలా ప్రేమగా పెరిగింది, చాలా నమ్మకంగా ఉంది. అది చనిపోయినప్పుడు నేను చాలా బాధపడ్డాను. నా దగ్గర ఉన్న దాని జ్ఞాపకం ఇది ఒకటే, అందుకని దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. అందరూ తన ఎవరి వాళ్ళ కుక్కలు చనిపోతే దాన్ని పడేస్తారు, వదిలేస్తారు. నేను మాత్రం దాని జ్ఞాపకంగా ఈ యొక్క ఎముకను దాచిపెట్టుకున్నాను. మీకు మీ చనిపోయిన కుక్క యొక్క బాండింగ్ ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే ఈ వీడియో తీస్తున్నప్పుడు కూడా చాలా కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి. ఏం చేద్దాం, దీని టైం అయిపోయింది, వెళ్ళిపోయింది. కానీ ఎముక చూడడానికి చాలా డిజైన్గా చాలా బాగుంది కదా. Okay, bye.